విద్యాలక్ష్మీ Lalitha మోహిని చిత్రవేష Sri సావిత్రి సదయ హృదయ చంద్రతుల్య ప్రభాస్య Sri వైదేహి హరిహరసుత కాళికా పద్మనేత్రి హయా నిత్యం పరశివసతి రాజరాజేశ్వరి మాం. విమలపతి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోः సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం Sri దక్షిణామూర్తయే నమః. ఇవాళ మనం దసరాలలో 10వ రోజు. ఇవాళ మహిషాసుర మర్దిని నవమి అని పొద్దున నవమి ఉంది, సాయంత్రానికి దశమి వచ్చింది. సగం సగం తిథులు వచ్చినాయి. ఇవాళ మధ్యాహ్నం వచ్చింది, రేపు మధ్యాహ్నం దాకా ఉంటుందన్నమాట. అందుకని నవరాత్రులు అంటే రాత్రిపూట చేసేది కాబట్టి రాత్రిపూట ఉండే తిథి అని చెప్పి ఇప్పుడు 10 రోజులు నవరాత్రులు చేస్తున్నామన్నమాట. అయితే నవరాత్రులలో ఎందుకు అందరినీ అమ్మవార్లు అందరినీ పూజిస్తాము? ఫస్ట్ రోజు బాల అమ్మవారని, రెండో రోజు గాయత్రి అమ్మవారిని, మూడో రోజు స్కందమాత, తర్వాత కూష్మాండ అన్నపూర్ణ అమ్మవారిని, తర్వాత కూష్మాండదేవి అని, అట్లా నవదుర్గలు ఉంటారన్నమాట 9 మంది. వాళ్ళందరినీ ఎందుకు పూజ చేస్తాం మనం? కాత్యాయని దేవి, దుర్గాదేవి, మహాలక్ష్మి, అందరు అమ్మవార్లు ఉంటారన్నమాట. ఎందుకు చేస్తామంటే శరత్కాలం అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది, అతి చలి ఉండదు. ఇప్పుడు హేమంత ఋతువు వస్తుంది, బాగా చలి ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలం ఉంటుంది, వర్షం బాగా పడుతూ ఉంటుంది. ఎండాకాలం ఉంటుంది, గ్రీష్మ ఋతువు ఉంటుంది, అప్పుడు బాగా ఎండలు ఉంటాయి. కానీ శరత్కాలంలో మాత్రం ఏది బాగా అతిగా బాధించదన్నమాట. శరత్కాలపు వెన్నెల అంత గొప్పదట.
అంత అంత చల్లదనం చేకూరుస్తుంది ఆ మనుషులకి. అందుకని శరన్నవరాత్రులు చేస్తారట 19 రోజులు. ఆ కాలంలో బ్యాలెన్స్డ్గా అన్ని ఋతువుల్లో ఈ ఋతువు ఒక్కటి బ్యాలెన్స్డ్గా ఉంటుందట. కాబట్టి అలా శరన్నవరాత్రులు చేస్తాము. తర్వాత మళ్ళీ కార్తీక మాసం అంతా పూజలు చేస్తాము. రెండు ఆశ్వీజం కార్తీకం వచ్చి శరదృతువు అన్నమాట. అంటే అట్లా మనము ఆ ఋతువులో అందరూ బాగా చల్లని వెన్నెలతో హాయిగా ఆ నవరాత్రులు చేయాలి అని పెట్టారు. అప్పటి నుంచి అత్తయ్య కూడా చాలా ఏళ్ళ నుంచి నవరాత్రులు చేస్తూ ఉంటుంది. లాస్ట్ రోజు వచ్చి మేము ఇంట్లో పూజ చేయిస్తాం అనమాట. మరుసటి రోజు ముందు రోజు దశమి తిథిలో చేయిస్తామన్నమాట. కాబట్టి అట్లా అలవాటు అయిపోయినాము. ఎందుకు అంటే భగవంతుడి సేవలో ఉండేటప్పుడు మన అనారోగ్యాలు కానీ మనం ఏమి జ్ఞాపకం ఉండదు. మీరు సహస్రనామం మొదలుపెట్టి చదువుతూ ఉండండి, ఏమన్నా జ్ఞాపకం వస్తుందేమో తర్వాత లైన్ ఏంటో అని ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. అంటే 1000 నామాలు రాసుంటారనమాట.
స్టోరీ చెప్తున్నారా?
1000 నామాలు అంటే 1000 నామాలు ఎందుకు అమ్మవారికి? ఒక నామం చాలు కదా. కాదు, అమ్మవారు 1000 పనులు చేస్తుంది కాబట్టి అమ్మవారికి 1000 నామాలు రాశారు. మరి అవన్నీ ఎవరు రాశారు? మనుషులు ఎవరైనా రాశారా? కాదు, వాటిని అపౌరుషేయాలు అంటారంటే మనుషులతో రాయబడినవి కాదు. మరి ఎట్లా అవి? ఋషులు రాశారు. ఎవరు మన Lalitha సహస్రం రాసిన ఋషులు?
వసినాది దేవతలు.
అసిన్యాది వాగ్దేవత ఋషయ అన్నమాట. అని మరి వాక్యాలు వేరు, మంత్రాలు వేరు. మనం చదువుతూ ఉంటాం. ఇప్పుడు పారాగ్రాఫ్ చదవమ్మా అనగానే అందులో ఉండేవన్నీ వాక్యాలు. మరి మంత్రాలలో ఏముంటాయి? బీజాక్షరాలు ఉంటాయి. అవి మన లోపల వైబ్రేట్ అవుతూ ఉంటాయి. వైబ్రేట్ అయినప్పుడల్లా ఒక కాంతిని ఇస్తాయి అన్నమాట. మనకి ఫిజిక్స్లో చెప్తారు డి బ్రాగ్లీ ఈక్వేషన్ అని. అంటే ఒక పార్టికల్కి వేవ్ నేచరు, పార్టికల్ నేచర్ రెండు ఉంటాయి అన్నమాట. అలానే మన బీజాక్షరానికి కూడా కదిలినప్పుడల్లా కాంతి వెదజల్లుతూ ఉంటుంది ఆ బీజాక్షరం. ఎక్కడున్నాయి బీజాక్షరాలు? మంత్రాలలో ఉన్నాయి. అందుకని మన మంత్రాలు చదవాలి. మంత్రాలు చదివితే మనల్ని ఏమైనా అణిచి ఎవరు ఏమనవరు. ఎందుకనంటే చదువు అనేది బాగా అందరూ బాగా నేర్చుకున్నారు కాబట్టి అది ఎలా చదవాలో అలా నోటికి చెప్పించుకొని చదువుకోవాలన్నమాట. అలా వాక్యాలంటేనేమో మామూలు మనం చదివే వాక్యాలు, మంత్రాలంటేమో బీజాక్షరాలతో కూడుకున్నవి. ఆ మంత్రాలన్నీ కూడా ఋషులు రాసినవి. ఋషులు విని పుస్తక సంకలనం తర్వాత గురువు ద్వారా మన గురువు ద్వారా వచ్చి మన పుస్తక సంకలనం చేశారు. అవన్నీ నోటికి నేర్పించేవాళ్ళు ఇదివరకు ఆశ్రమాలలో అనమాట. ఎందుకని? తప్పు పోకూడదు అని. నువ్వు పుస్తకంలో చూసి టేప్ రికార్డు పెట్టుకుంటావు, ఆమె చదివిన తప్పే నువ్వు కూడా చదివేసుకుంటావు, మనకు తెలియదు కదా. మనం నేర్చుకునేవాడు ఎప్పుడు మనిషి ద్వారానే నేర్చుకోవాలి.
మనిషి ఇప్పుడు నేర్పిస్తున్నాం, నువ్వు తప్పు చదువుతున్నావు, నువ్వు ఇక్కడ కరెక్ట్గా చదవాలి, బొడ్డు నుంచి పలకాలి హ్రీంకారం అనేది అని నేర్పిస్తారు. కాబట్టి అలా నేర్పించే దగ్గర నేర్చుకొని మంత్రాలన్నీ కూడా అలా చదవాలి. చదివితే మనకి ఉపయోగపడతాయి అన్నమాట. అలా మనం ఎప్పుడైతే సహస్రనామం అనేది ఎక్కడ ఆపాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనేది తెలియదు మనకి. అంటే ఇప్పుడు శ్రీమాత, Sri మహారాజ్ఞి ఆపచ్చు, అవి నామాలు అన్నమాట. ఒక లైన్లో 3 నామాలు ఉంటాయి, 2 నామాలు ఉంటాయి, ఒక్క నామం ఉంటుంది. ఎట్లా నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, అదంతా ఒకటే లైన్గా చదవాలి. నిజ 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 భక్తుముఖ చదువుతాం కదా అన్నీ. కాబట్టి నిజారుణ ప్రభాపూర అని ఆపకూడదు. దీర్ఘాలు వేటికి లేవు, మధ్యలో మనం పెట్టకూడదుట. ఇదంతా సాంస్క్రిట్లో రాశారట. కాబట్టి వాడు ఎలా రాశాడో అలానే చదవాలట. మనం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అని చదువుతాం, అంటే మధ్యలో ఆపుతాం అనమాట. అక్కడ ఆపకూడదట. హరణేత్రాగ్ని అంటే శివుడి నుంచి కన్నుల్లో నుంచి వచ్చిన ఆ జ్వాలలో మన్మధుడు భస్మం అయిపోతాడు. మరి అది భస్మం అయిపోయిన మన్మధుణ్ణి అమ్మవారు మళ్ళీ పునరుజ్జీవనం చేస్తుంది Sri విద్యలో చెప్పి ఆయనకి అనమాట. మళ్ళీ Sri విద్య ద్వారా ఆయన్ని మన్మధుణ్ణి బతికిస్తుంది అని అర్థం. ఎట్లా ఎప్పుడు చదివితే హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అని చదివితే. అలా కాకుండా హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అంటే ఆయన మూడవ నేత్రంలోంచిన వేడికి అమ్మవారి భస్మం అయిపోయింది అని అర్థం వస్తుందట. అలా చదవకూడదు. అంటే ఏది ఎక్కడ ఆపాలి అనేది నేర్చుకోవాలి. మన నామాలు ఎట్ట చదువుతామో దానిలో ఆ నామాలు కూడా అట్ట చదువుకోవాలన్నమాట. తర్వాత మనం ఇంకోటి చదువుతాం, తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అని. తాపత్రయాలు ఉన్నాయట. తాపత్రయాలు 3 రకాలట. అధిదైవికము, అధిభౌతికము, ఆధ్యాత్మికము, 3 రకాలు. అది ఆధ్యాత్మికం అంటే అట నా శరీరం గురించి, నా మనసు గురించి ఆలోచన ఉండేది ఆధ్యాత్మికం అంట. మనం ఏమనుకుంటాం ఆధ్యాత్మికం అనగానే అదేదో మనకు సంబంధం లేదులే అని అనిపిస్తుంది. ఎవరో వాళ్ళు జపం చేసుకునే ఋషులు మునులు వాళ్ళు ఫాలో అయ్యేదేమో అనుకుంటాం. మన శరీరం గురించి మన మనసు గురించి ఆలోచించడమే ఆధ్యాత్మికం అంట. అది భౌతికం అంటే మనకి పక్క వాళ్ళ వల్ల, అంటే మనం రోడ్డు మీద పోతే కుక్కలు అరుస్తూ ఉంటే జంతువుల వల్లను పక్క మనుషుల వల్ల మనకు కలిగే బాధలు అది భౌతికం అంట. అది దైవికం అంటే ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం రావడము, మామూలుగా ఇప్పుడు వాల్కనోస్ రావడము, అలా అంటే మనదేం తప్పు ఉండదు అందులో. ప్రకృతిలో అలాంటి వైపులు మన కరోనా వచ్చింది, మనం ఎవరైనా చేస్తే వచ్చిందా?
అవి ప్రకృతిలో ఒకళ్ళు గంగల్లో అంతా పాకిపోయింది అట్లా అన్నమాట. కాబట్టి ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు అవి కూడా అట ఒక రకమైన తాపత్రయాలే అట. వీటి గురించి ఆలోచించడట మనిషి ఎంతసేపటికి. దేని గురించి ఆలోచించాలి అంటే తాపత్రయం దేని మీద? ధనేశేన పుత్రేశేన దారేశేన. తాపత్రయం తాపత్రయం. ఎంత సంపాదిస్తావు? సంపాదించాలి, ఒక లిమిట్ పెట్టుకోవాలి. లేకపోతే ఏమొస్తుంది?
అనారోగ్యం.
అనారోగ్యం వస్తుంది. ఒకే విషయం మీద నువ్వు ఒక 10 రోజులు ఒక బ్యాలెన్స్ షీట్ తీసుకొని ఒక 10 రోజులు టాలీ చేసావనుకో, 11వ రోజు నిద్ర పడుతుందా? నిద్ర పట్టదు. బ్యాలెన్స్ షీట్లో అంకెలు తిరుగుతుంటాయి మైండ్లో, నిద్రలో కూడా. ఎందుకని అంటే మనం అంత కాన్సన్ట్రేట్ చేస్తుంటాం అక్కడ, దానివల్ల అనారోగ్యం వస్తుంది. తర్వాత ఎట్లా పని సులువుగా చేయాలో అలా చేసుకుంటూ పోవాలి, అనారోగ్యం తెచ్చుకోకూడదు. సాయంత్రం రాగానే దీపారాధన చేసుకుని ఒక 5 నిమిషాలు, మన వయసు ఎంతో అంతసేపు దేవుడి దగ్గర నుంచోవాలి, స్నానం చేసిన తర్వాత అయినా సరే. ఇప్పుడు పాపాయికి 5 ఏళ్ళు అనుకో, 5 నిమిషాలు అమ్మాయి దేవుడి దగ్గర నుంచోవాలి. ఎందుకని? దండం పెట్టుకుని ఒక్క నిమిషం ఇవాళంతా బాగా జరుపునాయన, ఎవరుంటే వాళ్ళు, వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, అమ్మవారు అయితే అమ్మవారు, ఏదో ఒక భగవత్ శక్తి ఎప్పుడు పట్టుకొని ఉండాలి. అందులో ఇంకా మనం పరిగెత్తే జాసలో ఉంటాం, ఎప్పుడు పరిగెత్తడమే. నిద్ర లేచినప్పటి నుంచి బస్సను కారను ఏదో ఒకటి ఉద్యోగానికి పరిగెత్తడము, పరిగెత్తడం అనేది కంపల్సరీ. ఆ పరిగెత్తేటప్పుడు ముందు ఫస్ట్ నిద్రలేవంగానే స్నానం చేసి దండం పెట్టుకొని ఇవాళ అంతా నువ్వే చూడమ్మా అని మనం కనుక అనుకొని పోతూ ఉంటే, మనం ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది, మనం చేస్తున్నాం మనం చేస్తున్నాం అని. ఆ ఫీలింగ్ పోతుంది. ముందు మన చేత చేయబడుతోంది ఆ పని అనే ఫీలింగ్ వస్తున్నాం. అప్పుడు మనం ఈజ్ అయిపోతూ ఉంటాం తెలియకుండానే. ఆ ఈజ్ వల్ల ఏమవుతుంది? మనకు అనారోగ్యం రాదు. అనారోగ్యం రాకపోతే చక్కగా హాయిగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. జీవితం ఏందమ్మా ఈమె ఇంతసేపు చెప్పింది స్పీచ్, ఎంజాయ్ చేయమంటుంది ఏంటంటే, అసలు జీవితం అంతా ఆనందమయం చేయడం కోసమే మనం పూజలు చేస్తున్నాం. పుట్టిగా మనం ఇప్పటికిప్పుడు మనం అడవికి వెళ్ళిపోయి నువ్వు స్వామీజీలాగా మనం వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోగలమా? గృహస్థులం కదా మనం. మన ఎంబడి ఏమొస్తాయి? మనం ఒకవేళ అడవికి వెళ్ళామనుకుందాం, మన ఎంబడి ఏమొస్తాయి? అయ్యో మా వారు టిఫిన్ తిన్నారో లేదో, మా పిల్లకి అన్నం పెట్టారో లేదో, ఆఫీసులో కూర్చునేదే జాస అయిపోయా.
పిల్లలు.
అంతే కదా. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తాము, అయ్యో ఈ టైంలో పిల్ల వస్తుందేమో, మనం తేలేకపోతున్నామే, ఎట్లా ఏం చెయ్యలేకపోయినా ఆలోచిస్తూ, అదే తల్లి మమకారం అన్నమాట. ఏం చేయలేము అక్కడ కూర్చొని, అక్కడ డ్యూటీ చేయాలి కదా, కానీ అలా అనిపించదు, నేను ఇక్కడ చేయాలి కదా, నేను ఇంటి విషయాలంటే ఆలోచిస్తాను, అది ఉండదు. ఇంకా మన మనస్సు తల్లి మమకారం కదా, పిల్ల గురించి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అట్లా ఎట్లయితే మనం తల్లి పిల్ల గురించి ఆలోచిస్తూ ఉంటుందో, అలా ఆలోచించేటప్పుడు అమ్మ నువ్వే చూడమ్మా, ఒక శక్తి ఉన్నది మనం పట్టుకోవడానికి, భగవత్ శక్తి, దాన్ని మనం పట్టుకోవాలి. ఏదో పిచ్చి ఏదో చదువుకుంటున్నారులే వాళ్ళు అంటే ఆధ్యాత్మికత పిచ్చి కాదు.
పిచ్చి అంటే వాడికి తెలియదుగా. ఇప్పుడు పిచ్చి పట్టిన వాడిని కూడా చూస్తుంటాం మనం, ఏది వాళ్ళందరికీ ఆధ్యాత్మికం లేదు, అదొక పిచ్చి లోకం కాదు. పిచ్చి లోకంలో వాడికి కాన్షియస్నెస్ ఉండదు. ఎందుకు ఉండదు అంటే వాడికి తెలియదు కాబట్టి వాడికి మెంటల్గా ఇంబ్యాలెన్స్డ్గా ఉంటాడు వాడు. కానీ ఆధ్యాత్మికత పట్టుకున్నవాడు మాత్రం మంచి కాన్సన్ట్రేషన్తో, మంచి జ్ఞాపక శక్తితో, నువ్వు ఎన్నేళ్ల క్రితమైనా అడుగు లైవ్లీగా చెప్పగలడు వాడు ఆ సిచ్యువేషన్. అది ఎలా సాధ్యం కాదు కదా, మామూలుగా ఏదో మధ్యలో తప్పు చెప్పడమో ఏదో జరుగుతుంది కదా, అలా ఉండదు ఆధ్యాత్మిక చింతనలో. మంచి పట్టు వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఇవాళ నేను అమ్మవారిని పట్టుకోగానే నాకు జ్ఞానం వస్తుందా? పట్టుకొని వరుసగా చూస్తూ ఉండు, నువ్వే అలవాటు అవుతుంది. ఫస్ట్ మనం దండం పెడితేనే మన పిల్లలు దండం పెడతారు. మనం పెట్టకపోతే వాళ్ళకి తెలియదు, పరిచయం చేయలేదుగా మనం వాళ్ళకి. ఇక్కడ అమ్మవారు ఉంది, ఆ నాయనమ్మ వంటికి వెళ్తే నాయనమ్మ అమ్మవారికి పూజ చేసుకుంటుంది అని గుర్తుంటుంది. ఎందుకని చూస్తుంటుంది కదా ఇక్కడ అమ్మవారిని. అట్లా మనం పిల్లలకి అమ్మవారిని పరిచయం చేయాలి, మనమే చేయాలి, మనమే ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి మనం అది పరిచయం చేసినప్పుడు ప్రతి మనిషికి ఒక వీక్ టైం వస్తుంది. అప్పుడు భగవంతుడిని గట్టిగా పట్టుకోవాలని ఎలా తెలుస్తుంది మనకి? అందులో పడి బాధపడుతూ ఉంటారు, ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం ఎట్లా రాత్రి అంతా నిద్ర పట్టదు, ఏదో సంథింగ్ రాంగ్ చేశామో రైట్ చేశామో తర్వాత విషయం, ముందు నిద్ర పట్టదే రాత్రంతా, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్ళి అది కరెక్ట్ చేద్దామా అని ఆలోచన. అలా ఆలోచించకూడదు. అది కట్ చేసేయాలి. ఆఫీస్ నుంచి బయట కాలు పెట్టంగానే ఆఫీస్ కట్ అయిపోవాలి. ఎందుకని ఎప్పుడు నువ్వు కట్ అయిపోతావో నువ్వు ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్. గృహిణి ఆరోగ్యంగా ఉంటేనే చుట్టుపక్కల వాళ్ళందరూ మన చుట్టే తిరుగుతూ ఉంటారు. మన ఆరోగ్యంగా ఉంటేనే కదా. కాబట్టి అలా హ్యాపీగా ఉండాలన్నమాట. ధనేశేన ధారేశేన పుత్రేశేన ఇవన్నీ అమ్మవారు తెస్తుంది. నువ్వు పరిగెత్తుకెళ్ళి నువ్వేం తేవక్కర్లేదు. అయితే నేను ఊరికే ఒక చిన్న కథ చెప్తున్నాను. ఒక పిల్లవాడు ఉంటాడు. వాడు రోజు ఒక గుడి మీద గుండా వెళ్తూ ఉంటాడు. ఆ గుడిలో వాళ్ళు పాటలు స్తోత్రాలు పాడుతూ ఉంటారు. బా వీళ్ళతో చచ్చిపోతున్నాం, ఈ మైక్ ఒకటి పెట్టి పాటలు వాళ్ళు చంపేస్తున్నారు, నా తలకాయ బద్దలైపోతుంది అంటాడు వాడు. రోజు వచ్చి వచ్చి అట్లా అనుకుంటూ పోతూ ఉంటాడు వాడు. రోజు ఏందండి మీరు ఇట్లా పాటలు పాడకపోతే ఏమైంది అంటాడు. ఆయన అట్లా చూస్తాడు, గురువు గారు అన్నాడు, అందరూ బృందం ఉంటారు, అట్లా చూస్తాడు, ఏం సమాధానం చెప్పడు. అట్లా రోజు వచ్చి అనిపోతూ ఉంటాడు. ఓ రోజు దగ్గరకు వస్తాడు. దగ్గరకు వచ్చి ఏందండి మీకు దేవుడు ఉన్నాడా లేడా అసలు అంటాడు. పరీక్షించుకో అన్నాడు గురువు గారు. ఎట్లా? మీ దేవుడు కనుక ఉంటే నేను అడవికి పోయి ఉంటా, అడవిలో వచ్చి అన్నం పెట్టమని చూస్తాను అన్నాడు. సరిపోయిండు అన్నాడు.
ఆధ్యాత్మిక చింతన ఉన్నవాడికి భయం ఉండదు, అబద్ధం చెప్పడు, వాడు నిజమే చెప్తాడు. ఎందుకనంటే వాడు పోతున్న దోవ క్లియర్గా ఉండాలి, లేకపోతే వాడు నెక్స్ట్ అడుగు పెట్టలేడు కదా. వాడు నేను అబద్ధం చెప్పుకుంటూ ఉన్నాను, ఒక అబద్ధానికి ఎన్ని అబద్ధాలు చెప్పాలి? 100 అబద్ధాలు చెప్పాలి. ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది? ఒక చిన్న దానికి 100 ఎనర్జీ వేస్ట్ చేసేస్తున్నాం మనం. అది అబ్బాయి ఎందుకు అనవసరంగా, నిజం చెప్దాము, తప్పైతే తప్పు, రైట్ అయితే రైటు అనేది ఎప్పుడు మనకు మనసులో వస్తుందో ఇంకా అబద్ధం చెప్ప, సత్యమే పలుకుతూ ఉంటాము. సరే వెళ్ళి కూర్చోపో అన్నాడు. సరే నట్ట అడవికి వెళ్ళాడు. వెళ్తున్నాడు వెళ్తున్నాడు వెళ్తున్నాడు. ఒక మనిషి జాడ కాదు కదా, అసలు చీమైన చీమలు దూరని చిట్టడవి, కాకులు దూరని కారడవి అని చెప్తారు కదా, అంత గట్టి అడవిలోకి వెళ్ళిపోయాడు. చెట్టు పైన కూర్చున్నాడు, ఆకులన్నీ కప్పుకున్నాడు. ఎందుకు?
కనప
కనబడితే నన్ను కిందకి లాగి అన్నం పెడతారు, వీళ్ళు ఎవరికైనా పంపిస్తారు, వీళ్ళు ఎవరు ఈ బృందం వాళ్ళు ప్రూవ్ చేసుకో.
ఆ గురువు గారు.
వీడి ఆలోచన లౌకికంగా ఉంది. వీళ్ళ బృందం వాళ్ళు వచ్చి ఎవరినో ఒకళ్ళు పంపిస్తాడు, ఈ గురువు గారు ఊరికే ఉండడు కదా, వీళ్ళని పంపించి నేను ఎక్కడున్నానో వీళ్ళకి తెలియకూడదు అనుకున్నాడు. గురువుగారు పంపిస్తాడా? ఏం పని గురువుగారికి అసలు? 10 మంది భక్తుల్లో వాడొకడు, అందులో వాడు ఇంకా గొడవ చేసే పిల్లవాడు లాంటి వాడు. అసలు గురువుగారు ఎవరు పట్టించుకుంటాడా? భగవంతుడు చూసుకుంటాడు, ఆయన లీల గొప్పది అనుకొని కామ్గా జపం చేసుకుంటూ కూర్చున్నాడు, స్తోత్రాలు పాడుకుంటూ ఉన్నారు గుళ్ళ వాళ్ళు. కూర్చొని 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 ఉన్నాడు. మరుసటి రోజు మధ్యాహ్నం అయింది, చచ్చి ఆకలేస్తుంది. ఎవరికి? ఆ పిల్లవాడికి. 22 ఏళ్ళ పిల్లవాడు ఎంత టెండర్గా ఉంటాడు, అంత టెండర్గా ఉన్నాడు. కళ్ళు మూసుకొని కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు, నీరసం వచ్చేసింది. అయినా సరే పట్టు వదలకూడదు అనుకుంటున్నాడు. భగవంతుడు నాకు అన్నం పంపించాలి, అప్పుడే నీ భగవంతుడు ఉన్నట్టు నేను నమ్ముతా అని చెప్పొచ్చాడు. సరే అనగానే ఇంకా కిందకి తగ్గు చూశాడు. ఎవరో వచ్చారు, మనుషులు వచ్చారు, గజ దొంగలు వచ్చారు, బంగారం తెచ్చుకున్నారు, తలా కాస్త పంచుకున్నారు. ఆ చెట్టు కింద రోజు వచ్చి పంచుకుంటారు ఆ చెట్టు కిందే. ఆ విషయం వీడికి తెలుసా? తెలీదు. వీడు వచ్చే ముందే ఒక బాటసారి వచ్చాడు. వచ్చి గబగబా అన్నం తింటున్నాడు. ఏదో చప్పుడు అవుతుందని చెప్పి గబగబా ఆ మిగిలిన అన్నాన్ని తీసి పైన చెట్టు మీద కట్టేశాడు. మామూలుగా బాటసారి అన్నం పట్టుకొని పోయేవాళ్ళు ఇదివరకు ట్రైన్లు ఫ్లైట్లు ఏం లేవు కదా, వాళ్ళు నడిచిపోవాలి ఎక్కడి నుంచి ఎక్కడికైనా. అందుకే వాళ్ళంత ఆరోగ్యంగా ఉన్నారేమో. అని వాడి బాటసారికి సౌండ్ వినిపించింది, ఆడ గుర్రం మీద వస్తున్నట్టుగా బాగా, అమ్మో ఇక్కడ ఎవరో వచ్చేస్తున్నారని వాడు గబగబా లేచి పైన కట్టి వాడు పరిగెత్తేసాడు. బాటసారి వెళ్ళిపోయాడు. ఇంతలో ఈ గజ దొంగలంతా వచ్చారు. వచ్చి గబగబా పంచుకున్నారు అందరూ, తెచ్చుకున్న బంగారాన్ని అంతా అందరూ పంచుకోవాలి కదా, నలుగురు ఈక్వల్గా పంచుకున్నారు. పంచుకున్న తర్వాత ఒకడు బాగా తెలివిగా ఉన్నాడు అనమాట. ఇట్లా ఆలోచిస్తున్నాడు పైకి. పైన ఏం కనిపించింది వాడికి?
అన్నం మూట.
అన్నం మూట కనిపించింది. ఒరే ఒరే ఎవరో పైన అన్నం మూట కట్టారా, అందులో విషం కలిపారా. మనుషుల ఆలోచన ఎలా ఉంటాయో చూడు. మనం కూడా ఎవరో ఒక ఆమె రోడ్డు మీద పోతున్నది, మనం ఇక్కడ పైన నుంచున్నాం, ఆమె మనల్ని చూడలా. చూసావా ఏమో మనల్ని చూడకుండా వెళ్ళిపోతుంది, మనకు తెలిసిన ఆమె మనల్ని చూడకుండా వెళ్ళిపోతుంది ఏంటా, ఆమె ఏదో బాధపడుతూ ఆమె బాధలో ఆమె పోతున్నది అనుకో, అలా అనిపించదు ఆ టైంలో. అంటే మనస్తత్వం చెప్తున్నా. సరే పైకి తలెత్తి చూశాడు. ఒరే ఇక్కడ ఎవరో ఉన్నాడు రా వెతకండి అన్నాడు. నీకెట తెలుసురా అన్నాడు మిగతా. కాదురా ఇక్కడ అన్నం తింటూ మన వచ్చేది పైన కట్టాడు రా, వీడు ఇక్కడే ఎక్కడ ఉన్నాడు రా అన్నాడు. ఇంకా నా మిగతా అందరూ కలిసి వెతికారు. వెతికేసరికి పాపం ఎక్కడ ఎవరు కనిపించడం లేదురా అన్నారు. కానీ వీడు పాపం జిల్ల పుడుతుంది వీడికి, ఇక్కడ గీక్కోవాలంటే ఆకులన్నీ మీదే అట్ట అన్నాడు. ఒక ఆకు కింద పడింది, మనిషి కనిపించాడు, లాగి కిందకి లాగారు. వీడు వెళ్ళేటప్పుడు చెప్పాడు, రేపు మధ్యాహ్నం 12ంటికి అన్నం పెట్టాలా అని చెప్పన్నాడు. కరెక్ట్గా 12 అయింది. నా కిందకి లాగారు. లాగి ఒరే ఈ విషయాన్ని ఓపెన్ చేయరా అన్నాడు. వాడు గబగబా మూట ఇప్పాడు. ఆ ముందు ఫస్ట్ అన్నం తీసి, వీడేరా మన కోసం విషయం కలిపి పెట్టాడు, మనం చచ్చిపోతే వీడి బంగారం అంత ఎత్తుకుపోదామని ఫస్ట్ వాడిని కిందకి దించి వాడికి అన్నం పెట్టండి రా అన్నాడు. కరెక్ట్గా 12. వీడు బత్తి వలాడుతున్నాడు, నాకన్నం పెట్టద్దు నాకన్నం పెట్టద్దు అని వీడు ఏడుస్తున్నాడు. ఆకలేస్తుంటే అన్నం పెట్ట వీడు ఎందుకు ఏడుస్తున్నాడు, వీడు ఎందుకు ఏడుస్తున్నాడు? వాడి మాట నిజం అవుతుందేమో అని. వాడి దగ్గర ఇప్పుడు అన్నొచ్చాడు కదా, ఇప్పుడు అక్కడికి వెళ్ళి సరెండర్ అవ్వాలి కదా వీడు. అహంకారం చావదు, మనిషికి అహంకారం చాప కింద నీరులాగా ఉంటుంది. 4 మంత్రాలు రాంగనా నా అంత గొప్పవాడు లేడు, నువ్వు అసలు ఎంత, ఇంత గుప్పెడు ఇసుక తీసుకుంటే ఇసుకలో నువ్వు రేణు ఎంత చెప్పలేము అసలు, ఇంత భాగం అని కూడా చెప్పలేము, అంత తక్కువ మనం అన్నమాట. గొప్ప గొప్ప స్వామీజీలు హిమాలయాసులో జీవితాలన్నీ వదులుకొని ఎవరి కోసం వాళ్ళు జపం చేసుకుంటున్నారు? వాళ్ళని వాళ్ళు భగవంతుడికి అర్పించుకోవడం కోసం, మోక్షం కోసం చేస్తున్నారు. మనకు 4 మంత్రాలు రాగానే మనకేమీ రాలా, ఇంకా చదవాల్సినవి చాలా ఉన్నాయి, ఉపనిషత్తులు చదవాలి, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇంకా పోయే కొద్దీ లైను చాలా గట్టిగా ఉంటుంది. సరే వీడు అన్నం మాత్రం పెట్టద్దు, మీరు నాకు అన్నం మాత్రం, చూసావా వీడు ఇందులో విషయం కలబట్టే వాడు పెట్టద్దు అంటున్నాడు అంటాడు. ఈ తెలివిగల వాడు ఉన్నాడు కదా, వాడు మధ్య మధ్యలో సలహాలు చెప్తున్నాడు. లాగి కింద కూర్చోబెట్టి నోటికి అన్నం పూసారు. వాడు వద్దో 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 అంటున్నాడు. అన్నం తినవా నువ్వు? అమ్మ అన్నం పెడుతుంది, సెట్లు పెడుతుంది అమ్మ, ఆఫీస్ టైం అయినప్పుడు నీకు అట్లా పెట్టాడు. అమ్మ అన్నం పెడుతుందా నీకు, తొందరగా తిను టైం అయిపోతుంది అని నోటికి ఇట్లా పూస్తుంది కదా, అట్లా వాడిని కూడా లాగి పూసారు వాడికి అన్నం. అబ్బా కరెక్ట్గా టైం ఎంత అయింది అని 12 అయింది. భగవంతుడు అసలు వాడు ఒప్పుకోదలుచుకొని వాడు అనమాట. వెంటనే వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు?
గురువు దగ్గర.
గుడికి వెళ్ళాడు. ఆ ఊరు చివరి ఉండే గుడికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళందరూ తన్మయత్వంగా పాడుకుంటున్నారు. వాళ్ళు అంతే కదా, ఇప్పుడు సహస్రనామం చదివేటప్పుడు పక్కన వచ్చారు, బాగున్నారా అంటారా? అమ్మవారి ధ్యాసలో ఉన్నప్పుడు అమ్మవారి ధ్యాసలో ఉంటాం. ఇంకా అసలు వాళ్ళు ఇంకా ఇంకా అసలు వాళ్ళ ధ్యాసలో వాడిని విడిపోయి ముందు ఫస్ట్ గురువు గారి కాళ్ళు గట్టిగా పట్టుకున్నాడు. ఎవరా నువ్వా, ఏంటి ఎలా అడవికి అన్నాడు. అడవికి వెళ్ళాను, ఇట్లా అన్నం కరెక్ట్గా 12ంటికి అన్నం పెట్టారండి వాళ్ళు. నేను దొంగను అనుకొని నేనేదో విషయం కలిపాను, నాకే అన్నం పెట్టారండి అని చెప్పాడు. చెప్పంగానే అప్పుడు గురువు గారు అన్నారు, రోజు నువ్వు అంటావు కదా మమ్మల్ని, ఎందుకు అంత గొంతు చించుకొని పాడతారు? గొంతు అది మా తన్మయత్వం, మేమేం గొంతు చించుకొని పాడడంలా భగవంతుడికి మేము ఎలా రకరకాలు ఉంటుంది భక్తి, నవవిధ భక్తులు ఉన్నాయట. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. ఆత్మనివేదనం చేశాడు ఎవరైనా? బలిచక్రవర్తి.
బచ్చక్రవర్తి.
అసలు అందరు 9 రకాల భక్తులు ఉన్నాయి. భక్త కన్నప్ప శివలింగం మీద కాలు పెట్టి శివలింగానికి ఏ నైవేద్యం పెట్టేవాడు?
కన్నుగా మాంసం.
మరి అది ఆ భక్తి. ఇన్ని రకాల భక్తులు ఉన్నాయిరా. మేము కీర్తనం, మేము పాడుకుంటూ భక్తి ప్రకటించుకుంటాం రా భగవంతుడి ఎడా. ఇవన్నీ నీకు చెప్పిన అర్థం కాదు, నువ్వు ముందున్న పరిస్థితిలో అసలు మా మాట వినే స్థితిలో లేవు. ఇప్పుడు నీకు భగవంతుడు అర్థమయ్యాడా? అలా అనుగ్రహిస్తాడు భగవంతుడు. కాబట్టి పుత్రేషణ ధనేషణ ధారేషణ మూడు ఎవరు తెచ్చిస్తారు మనకి? నువ్వు వద్దన్నా కానీ ఒక సినిమాలో ఆలి ఒక బంగారం మూట దాడతాడు, వాడికి అమ్మవారు తెచ్చి అక్కడ పడేస్తుంది, లక్ష్మీ అమ్మవారు పడేసి ఏందో ఈ మూట అని వాడు దాటుకుంటూ వెళ్ళిపోతాడు.
భగవంతుడు.
మనకు ప్రాప్తం లేకపోతే అట్ట దాటిపోతాం. ప్రాప్తం అంటే ఎలా తెలుస్తుంది మనకి? అమ్మవారు మనం ఎప్పుడైతే గట్టిగా అమ్మ నా శరీరాన్ని, నా పంచతన్మాత్రలని, నా మనస్సుని అన్నీ నీకు అర్పిస్తున్నానమ్మా శరణాగత భావంతో, నువ్వే చూడమ్మా నన్ను, నువ్వే చూడమ్మా, నాకు తెలీదు అని ఎప్పుడైతే మనం గట్టిగా శరణాగత భావంతో ఆమె యొక్క పాదాలు పట్టుకుంటామో ఆమె చిన్నగా అన్నీ తెచ్చి పడేస్తుంది. ఎందుకు పడేస్తుంది? నా పిల్లలు బాగుండాలి. పిల్లలు బాగుంటే ఏమి? ఇప్పుడు అమ్మ ఏం చేస్తుంది? అమ్మ ఇవాళ మంచి చీర కట్టుకోవే నువ్వు, మంచి బాగుండు. ఏం బాగుంటే అమ్మకేమి? కాదు, మా అమ్మాయి అండి, అమ్మాయి పాప మా తల్లి గర్వం అంతే, అంతకంటే తల్లి ఏం ఆశించదు కదా ఎవరిని కూడా. అలానే మన Lalitha అమ్మవారు కూడా అమ్మ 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 అని ఎప్పుడైతే దగ్గరికి పోతామో ఆమె కిరీటము ఆ ఆకాశంలో ఉంటుంది, పాదాలు పాతాళంలో ఉంటాయట.
పాతాళంలో.
అంత పెద్ద శరీరం ఆమె, మహాలావణ్య శివది, చాలా గొప్ప అందంగా ఉంటుంది అమ్మవారు. క్రీములు అవన్నీ ఏం రాసుకోదు. మరి అందం ఎక్కడి నుంచి వచ్చింది అమ్మవారికి?
మనసులో ఎప్పుడైతే మంచి ఆలోచనలు ఉంటాయో, face is the index of the mind. నువ్వు మైండ్లో ఉండే ఆలోచనలు నీ ఫేస్ ద్వారా బయటికి వస్తాయి. ఎప్పుడు నవ్వుతూ తుళ్ళుతూ ఏం కావాలి దానికి? ఆహ్లాదమైన వాతావరణం కోరుకోవడానికి ఏం కావాలి? మంచి ఆనందంతో హ్యాపీగా పూజ చేసే కొద్దీ అప్పుడు అది పూజ అవుతుంది. భావనతో చేస్తే అమ్మొచ్చి కూర్చున్నది అని చేస్తే అన్నమాట. కాబట్టి అలా ఆహ్లాదంగా ఉండడం కోసం మనం పూజలు చేస్తాం. అదే మనం వెంటనే స్వామీజీ అయిపోతామని పూజలు చేయము. ఎన్ని చేస్తున్న కోటి జన్మ అర్చితే పుణ్యాట, కోటి జన్మలు ఎత్తి అమ్మవారిని పట్టుకుంటే కానీ నీకు అసలు సహస్రనామం చదవాలనే బుద్ధి పుట్టదట, పుణ్యం అసలు రాదుట. తెచ్చిన పుణ్యాన్ని ఇక్కడ పిచ్చి పనులు చేసి ఖర్చు పెడుతూ ఉన్నావు అనుకో, మళ్ళీ మొదలు, మళ్ళీ మొదలు. మనం పిచ్చి పనులు చేయకపోయినా తెచ్చిన పుణ్యాన్ని జాగ్రత్తగా దాచిపెట్టు, ఇంకా అసలు దానికి యాడ్ చేసుకుంటూ చిన్నగా ముందుకు పోతూ ఉండాలి. కాబట్టి పూజలు చేసి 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 అమ్మవారు అనే ఒక భావన మనసులో కలిగినప్పుడు మనకు ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కాదు, ఇంకా తక్కువ, మీకు గంటలు 12 గంటలు ఏకాహం చేసావు అనుకో, నువ్వు ఎంతసేపు అమ్మవారిలో లయం అవ్వగలవు? ఎంతో చిన్న టైం, కనీసం అట్లా కూర్చొని అమ్మా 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 అంత చిన్న టైంలో కలవగలవు అమ్మవారితో. అంటే అంత చాలా కష్టం అమ్మవారి దగ్గరికి పోయి ఆమెతో మనం దగ్గరికి పోవాలంటేనే. కాబట్టి అలా దగ్గరికి పోవడం కోసం పూజలు, నోములు, వ్రతాలు ఇవన్నీ చేస్తుంది. మనకి త్యాగం రావాలి అంటే ఎవరికైనా ముత్తైదుకి బొట్టు పెట్టి మంచి వస్తువు ఇస్తే మనకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి అలా మంచివన్నీ దానం చేయడం, త్యాగం చేయడము, ప్రేమ, దయ, జాలి, ఈ గుణాలన్నీ దైవీ సంపద. ఇవన్నీ చూపించే కొద్దీ మన మనసు వికసిస్తుంది. వికసించే కొద్దీ ఆలోచన ఎనాలిసిస్కి మంచి స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది. ఓహో, ఇది ఇట్లా చేస్తున్నాము, ఈ విషయానికి ఇంతవరకే వెళ్ళాలి మనం అనే విషయం ఎవరు చెప్తారు? మనతో ఎవరు ఆఫీస్కి రారు, హస్బెండ్ రాలేడు, అమ్మా నాన్న రాలేరు, అత్తమామలు రాలేరు ఆఫీస్కి. అక్కడ ఎవరితో ఎంతవరకు ఏంటి, నేనేంటి, వీళ్ళేంటి అనేవన్నీ తెలియాలి అంటే ఒక భగవత్ శక్తి ఉండాలి. మన వెంబడి ఉండంగానే అన్నీ తెలియపరుస్తుంది. వీళ్ళతో మనం వెళ్ళకూడదు, వీళ్ళతో ఎక్కువ మా దగ్గరికి పోకూడదు, ఎక్కువ వీళ్ళతో విషయాలు మనకు అనవసరం, అలా అన్నీ ముందు చెప్తూ ఉంటుంది అనమాట అమ్మవారు. అట్లా అందుకని అమ్మవారిని పట్టుకొని జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం కోసం మాత్రమే పూజలు చేస్తున్నాం మనం అన్నమాట. ఎందుకంటే ఇది కలియుగం కాబట్టి కలియుగంలో పాపాలు ఎక్కువ చేయడానికి ఈజీ ఉంటుందట. కాబట్టి పుణ్యం చేయాలనేది చాలా తక్కువ అట ఆలోచన. ఏ ఒక్క స్తోత్రం చేసినా భగవంతుడు కనికరిస్తాడట. అందుకని మనం పూజలు చేస్తూ ఉన్నామన్నమాట. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం Sri గురుభ్యో నమః. హరి ఓం.
అందలేదు కదా.